ప్రకాశవంతమైన పంట ఉజ్వల భవిష్యత్తు కేవలం దినకర్తోనే. ఎకరానికి 200 మిల్లీలీటర్లు దినాకర్ మరియు కెంపా 12 గ్రాములు కలిపి చల్లాలి. కంప అనేది ఫ్రీగానే ఇస్తారు. భారతదేశంలో మొదటిసారిగా దిన్కర్ ఒక కొత్త తరానికి చెందిన అత్యాధునిక కలుపు మందు. ఇందులో ఇప్పెన్కార్బజోన్ 25% SC అనే క్రియాశీల పదార్థాన్ని కలిగి ఉంటుంది. ఇది జపాన్కు చెందిన Hyokko chemical industries corporation limited యొక్క పరిశోధనాత్మక ఉత్పత్తి. ఈ వినూత్న ఉత్పత్తి వరి రైతులు కలుపు మొక్కలు నియంత్రించేటప్పుడు ఎదుర్కొనే ముఖ్యమైన సమస్యలను పరిష్కరిస్తుంది. దినకర్ అనేది విస్తృత శ్రేణి కలుపు ముందు. ఇది కలుపు మొలవకముందే నివారించే సెలెక్టివ్ కలుపునాశిని. ఇది నాటిన వరిలో సన్నని గడ్డి జాతి, తుంగ జాతి మరియు ఎన్నుకోబడిన కొన్ని ఆకు జాతి కలుపు మొక్కలను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఈ కలుపు నివారిణి పర్యావరణ అనుకూలంగా ఉంటూనే వరి పంట ఉత్పాదకతను పెంచాలనే నిబద్ధతను చూపిస్తుంది. ఇది వరి రైతులకు ముఖ్యమైన సాధనంగా మారుతుంది. కలుపు నియంత్రణ స్పెక్ట్రమ్ పంట ప్రారంభం నుండి కలుపు నిర్వహణ యొక్క కీలక దశను కట్టడి చేసి మీ పొలాన్ని శుభ్రంగా ఉంచుతుంది. దిన్కర్ సన్నని గడ్డిజాతి కలుపు, తుంగజాతి మరియు కొన్ని వెడల్పాటి ఆకు కలుపు మొక్కలపైన ప్రభావవంతమైన నియంత్రణను చూపుతుంది. సన్నని గడ్డిజాతి కలుపు, తుంగ జాతి బొంత ఊద నీటి తుంగ, బ్రహ్మతుంగ వెడల్పాటి ఆకులు గల కలుపు మొక్కలు అగ్నివెండ్రపాకు, లవంగమొక్క చెట్టు గుంట గలగరాకు సమర్థవంతంగా పుట్టకుండా అయితే చేస్తుంది. ఉపయోగించే విధానం వచ్చేసి నాటు వేసిన 3 రోజుల రూపే చల్లుకోవాలి. పనిచేయు విధానం ఇప్పెన్కారజోన్ ద్వారా నియంత్రణ కలిగి ఉంటుంది. దినకర్ ట్రయాజోలినోన్ గ్రూపునకు చెందిన బఫెన్కార్బజోన్ వరి పంటలలో ఖచ్చితమైన మరియు ప్రభావవంతమైన కలుపు నియంత్రణను అందిస్తుంది. దీని లక్ష్య enzyme very long chain fatty acid VLCFA elongase complex. ACCase ఇన్హిబిటర్ల మాదిరిగా కాకుండా ఇప్పెన్కార్బజోన్ ఎసిటైల్ కోఆ కార్యాక్సిలేస్ దశకు మించి ఎంజైమ్లపై పనిచేస్తుంది. అనువుగా ఉండే కలుపు మొక్కలలో ఫాటీ యాసిడ్స్ సంశ్లేషణ యొక్క పొడుగు దశను జోక్యం చేసుకుంటుంది. ఫలితంగా పెరుగుదల ఆగి కలుపు నశిస్తుంది. తీసుకోవలసిన జాగ్రత్తలు: దినకర్ కేవలం నాట్లు వేసిన వరి పొలాల్లో మాత్రమే ఉపయోగించాలి. వరి నాట్లు వేసిన 3 రోజుల్లో కలుపు మొక్కలు మొలకెత్తకు ముందే దినకర్ కల్పమందుని వాడాలి. దినకర్ వాడిన తర్వాత పొలంలో 7 నుండి 10 రోజుల పాటు 4 నుండి 5 అంగుళాల నీటిమట్టం ఉండేలా చూసుకోవాలి. దినకర్ వేసే సమయంలో పొలాన్ని సరి సమానంగా ఉంచాలి. నారుమడిలో ఉన్న కలుపు మొక్కలు ప్రధాన పొలంలో నాటకుండా చూసుకోవాలి.